హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఇంట్లో ఎగ్స్ ఉన్నాయంటే చాలు, బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా కడుపు నిండా తినేసేయచ్చు కదా. అయితే కోడిగుడ్లతో ఎప్పుడూ చేసేలా ఆమ్లెట్, ఎగ్ కర్రీ అలా కాకుండా ఒకసారి కొంచెం డిఫరెంట్గా ఇలా చేసి చూడండి. సింపుల్గా 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. రైస్కైనా చపాతీకైనా జొన్న రొట్టెకైనా దేనికైనా బాగుంటుంది, ఈజీగా చేసేయచ్చు. ఈ సింపుల్ ఎగ్ కర్రీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకుంటున్నాను. తాలింపు దినుసులు కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయలను వేసుకుంటున్నాను. మరీ చిన్న ముక్కలు అవసరం లేదు, కొంచెం మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఇవి ఒక 30 సెకండ్ల పాటు వేపుకున్నాను. ఎక్కువ వేపక్కర్లేదు ఉల్లిపాయల్ని. 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు వేగడం కోసం కొంచెం ఉప్పు వేసి అంతా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గించుకోవాలి. మనకు ఉల్లిపాయలు అనేది ఎక్కువ వేగక్కర్లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా చేంజ్ అయితే చాలు. ఇలా ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఒక్కసారి మొత్తం కలుపుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, టేస్ట్కి తగ్గట్టుగా కారపొడి వేసుకోవాలి. నేను 1.5 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే మీకు నచ్చితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది ఇంకా టేస్ట్ గరం మసాలా వేస్తే. నేనైతే వేయట్లేదు. ఇవన్నీ వేసి ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేసి మగ్గించేసుకోవాలి. ఒక్క నిమిషం చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. ఆ పచ్చివాసన పోవడం కోసం కారం అది అంతా. కారం వేసినప్పుడే ఇంకొంచెం ఉప్పు కూడా వేసేసుకోవచ్చు, నేను మర్చిపోయాను. ఫస్ట్ అయితే కొంచెమే ఉప్పు వేసాం కదా, అందుకోసం కర్రీ మొత్తానికి సరిపడా ఉప్పు కూడా వేసి అంతా ఒక్కసారి కలుపుకొని ఉల్లిపాయల్ని కొంచెం సమానంగా ఇలా పరిచి మనకు నచ్చినన్ని కోడిగుడ్లు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 కోడిగుడ్లను వేసుకుంటున్నాను. వేసిన తర్వాత వాటిని ఏం కదపకూడదు, కదపకుండా అలా వదిలేసి పైన కొంచెం కొత్తిమీర కూడా చల్లేసి మూత పెట్టి మంటని సిమ్లోనే ఉంచి మగ్గించుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ ఒక్క నిమిషం మగ్గిస్తే చాలు. అడుగున ఉల్లిపాయలు మాడకుండా చూసుకోవాలి, తొందరగా తిప్పేసుకోవాలి రెండో వైపుకి. ఒక నిమిషం వేగాక ఇలా దీన్ని 4 భాగాలుగా కట్ చేసుకొని గరిటెతోనే కొంచెం అట్లకాడ లాంటిది తీసుకొని ఇలా రెండో వైపుకు తిప్పుకోవాలి. మనకు అట్లకాడ లాంటిది అయితే ఈజీగా తిరిగేసుకోవడానికి ఈజీగా వస్తుంది. ఇలా అన్నింటినీ 4 భాగాల్ని రెండో వైపు కూడా తిరిగేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గించుకోవాలి. దీనికి ఈ కర్రీకి ఎక్కువ టైం ఏం పట్టదు, కానీ కొంచెం డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఒక్క నిమిషం మగ్గించిన తర్వాత స్టవ్ ఆపేసి చపాతీతోనైనా రైస్, రోటీ ఇలా దేనితోనైనా తినొచ్చు, చాలా బాగుంటుంది టేస్టు. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇలా కొంచెం ఎప్పుడూ ఆమ్లెట్ లాగా కాకుండా ఇలా ఒకసారి చేసి పెట్టండి, బాగుంటుంది టేస్టు. 5 నిమిషాల్లో సింపుల్గా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. డిఫరెంట్గా చాలా బాగుంటుంది టేస్ట్, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.